నమస్తే అందరికీ, అందరు ఎట్లున్నారు? అందరూ మంచిగా ఉన్నారా? ఈరోజు ఏంటంటే చట్నీ చేస్తున్నా. చట్నీ కోసం ముందు పచ్చిమిరపకాయలు అయితే ఉడకబెట్టుకుంటున్నా. పచ్చిమిరపకాయలు పచ్చి కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఉడకబెట్టి వేసుకుంటున్నా, ఎందుకో చెప్తా. అయితే దానికి ఒక కప్పు పల్లీలు, ఒక కప్పు పుట్నాలు వేసుకుంటా. నేను పల్లీలు అట్లనే డ్రై రోస్ట్ చేసి మళ్ళీ అట్లనే గ్రైండ్ చేస్తా, పొట్టు మాత్రం తీయను. పొట్టులో కూడా ప్రోటీన్ విటమిన్స్ ఉంటాయి అని నాకు అనిపిస్తుంది, నేను విన్నాను. అందుకే పల్లీది పొట్టు తీయను, నేను డైరెక్ట్ అట్లనే గ్రైండ్ చేస్తా. ఏ మసాలాలో కూడా నేను పొట్టు అయితే తీయను, డైరెక్ట్ గ్రైండ్ చేస్తాను అన్నమాట. పొట్టుతో సహానే గ్రైండ్ చేస్తా. కొంచెం జీలకర్ర అయితే వేసుకోవాలి. వేసుకొని మంచిగా డ్రై రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో నూనె పోసుకొని జీలకర్ర, ఆవాలు, 2 ఎండు మిరపకాయలు వేసేసి మంచిగా కొంచెం వేగనీయాలి. కలర్ మంచిగా రావాలన్నమాట మిరపకాయలది. వచ్చిన తర్వాత అలా కొంచెము సగం చెంచా పసుపు వేసుకోవాలి. పసుపుతో మంచిగా అనిపిస్తుంది. పొయ్యి బంద్ చేసినాక నూనె వేడిగానే ఉంటుంది కదా, పసుపు వేస్తే తొందరగా పసుపు ఇది అయిపోతుంది, లేకుంటే మాడిపోతుంది. తొందరగా బంద్ చేసుకోవాలన్నమాట. అవి గ్రైండ్ చేసి రోస్ట్ చేసుకుని పెట్టుకున్న పుట్నాలు, పల్లీలు, జీలకర్ర వేసి పెట్టుకున్నాం కదా, అందులో పచ్చిమిరపకాయలు వేసేసి కొంచెం ఉప్పు వేసి మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. చట్నీ అయితే తయారైపోతుంది. ఇప్పుడు బగారిచ్చుకోవాలి. బగారా కలపంగానే కలర్ ఎట్లా చేంజ్ అవుతుందో చూడండి. కలపంగానే ఈ కలర్ నాకు మంచిగా అనిపిస్తుంది. ఇంత బాగుంది కదా కలర్. ఈ చట్నీ ఇంత నిండా చేసిన కదా, ఒక 10 నిమిషాలు దోశలు వేసి వేయగానే సగం చట్నీ మొత్తం కథం, సగం కన్నా ఎక్కువ చట్నీ కథం అయిపోతుంది. నేను చూపిస్తాను అది కూడా చూడండి. ఈ చట్నీ చాలా టేస్ట్ ఉంటుంది. పచ్చిమిరపకాయలు ఉడకబెట్టుకొని చేసుకుంటే, పచ్చిమిరపకాయలు వేసుకొని చేసుకుంటే అది వేరే టేస్ట్, ఉడకబెట్టుకొని వేసుకుంటే అది వేరే టేస్ట్. సేమ్ టిఫిన్ సెంటర్లలో చేస్తారు కదా, అట్లనే వస్తుంది టేస్ట్. నాకు మా పిల్లలకు నాకు చాలా ఇష్టము. చాలామందికి తెలియదు టిఫిన్ సెంటర్లలో చట్నీ బాగుంటుంది అని అనుకుంటారు, కానీ ఇది మెయిన్ ఏంటంటే పచ్చిమిరపకాయలు ఉడకబెడతారు అనమాట. వాళ్ళు ఉడకబెట్టి చేస్తారు, అందుకే అంత టేస్ట్ ఉంటుంది. టిఫిన్ సెంటర్లలో చట్నీ బాగుంటుంది కదా, నాకు కూడా ఇష్టము. కానీ కొందరు కొబ్బరి వేస్తారు, కానీ కొబ్బరి వేయొద్దు, అరగడానికి ప్రాబ్లమ్ వస్తుంది అనమాట కొబ్బరి తింటే అనేసి. పచ్చి కొబ్బరి వేస్తే బాగుంటుంది, కానీ ఎండు కొబ్బరి వేస్తే చూసినారా చట్నీ ఎంత కథం పట్టించినారు మా పిల్లలు, అట్లా ఉంటుంది చట్నీ, చాలా బాగుంటుంది అనమాట. అయితే దోశ, చట్నీ దోశ అనమాట ఇది. నేను మంచిగా చట్నీ పైన వేసుకొని ఇట్లా వేడివేడిగా తినాలి, మళ్ళీ చల్లగా అయిపోతే తినలేము. నేను చల్లగైనా తింటాను అనమాట నేను, కానీ వేడివేడిగా తింటేనే మస్తు టేస్ట్ ఉంటుంది. చట్నీ కూడా ఇట్లా ట్రై చేయండి మీరు, పచ్చిమిరపకాయలు ఉడకబెట్టుకొని చాలా బాగా అవుతుంది టేస్ట్. నాకు చాలా ఇష్టం అనమాట చట్నీ దోశ.
మీరు కూడా ట్రై చేయండి, చట్నీ దోశ బాగుంటుంది. ఈ చట్నీ మాత్రం కంపల్సరీ ట్రై చేయండి. పచ్చిమిరపకాయలు ఉడకబెట్టుకొని వేసుకునండి, బాగుంటుంది. పల్లీది పొట్టు మాత్రం తీయొద్దు, అట్లనే గ్రైండ్ చేసుకోండి. అది దానిలో కూడా కొంచెం ప్రోటీన్ విటమిన్ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మనం దోస్తులం, ఒక చెట్టు మీద కోతులం కదా. ప్లీజ్.